కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని కప్పటి గ్రామం జై భీమ్ ఆర్గనైజేషన్ యువకులు ఎమ్మెల్యే పార్థసారధిని కలిసి అంబేద్కర్ విగ్రహం కోసం స్థలం ఏర్పాటు చేయాలని కోరారు. గ్రామంలో ఇప్పటికే పలుమార్లు అధికారులను కోరమని ఈ విషయంపై ఎవరూ స్పందించలేదని తెలిపారు. కప్పిటి గ్రామంలో గవర్నమెంట్ స్థలం ఉందని అందులో కొందరు నివసిస్తున్నారని తెలియజేశారు. ఆ స్థలాన్ని మాకు కేటాయించాలని డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేసుకుంటామని కోరారు. ఎమ్మెల్యే స్పందిస్తూ గ్రామ గ్రామాన అంబేద్కర్ విగ్రహాలు ఉండాలని అలా ఏర్పాటు చేసుకోవడం వల్ల మన ఆత్మగౌరవం అని తెలియజేశారు. ఆ స్థలం ఏర్పాటు కొరకు అధికారులతో చర్చించి వీలైనంత తొందరగా అంబేద్కర్ గారి విగ్రహానికి స్థలం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి.
ఈరోజు కపటి గ్రామం నుంచి జై భీమ్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి యువకులందరూ కూడా, మిగతా స్నేహితులందరూ కూడా వచ్చి అంబేద్కర్ విగ్రహాని కోసం స్థలం కేటాయించండి అని అడుగుతా ఉన్నారు. ఇప్పటికే మేము చాలాసార్లు అడిగామండి. ఒక స్థలాన్ని ఐడెంటిఫై చేసినాం, ప్రభుత్వ భూమి దాన్ని, దాంట్లో ఎవరో ఉంటున్నారు, మాకు దాన్ని ఖాళీ చేసి ఇవ్వడమో లేదా సగం స్థలం ఇవ్వడమో ఏదో ఒకటి చేస్తే అక్కడ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకుంటాము అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది చాలా మంచిది. గ్రామ గ్రామాన ప్రతి చోట కూడా అంబేద్కర్ విగ్రహాలు ఉండడం అన్నది మన ఆత్మగౌరవం, మన స్ఫూర్తి. అది అంబేద్కర్ విగ్రహం చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సామాజిక న్యాయం పట్ల, రాజ్యాంగం పట్ల, చట్టం పట్ల లేదా పరిపాలన పట్ల మంచి ఆలోచనలు వస్తాయి, ఒక స్ఫూర్తిగా ఉంటుంది. ఆయన ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్దామనే కోరిక కూడా వస్తుంది. కాబట్టి ప్రతి గ్రామంలో ఇవి ఉండాలని నేను వ్యక్తిగతంగా కోరుకుంటాను. తప్పనిసరిగా వీళ్లకు స్థలాన్ని కేటాయించడం గురించి నేను అధికారులతో మాట్లాడి వీలైనంత తొందరగా ఏర్పాటు చేస్తాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.